Muhurta Matrimony registration ఛార్జీలు లేవు, ప్రీమియం ప్యాకేజీలు లేవు. నచ్చిన ప్రొఫైల్ వీక్షించడం కోసం కేవలం ఇరవై ఐదు రూపాయలు పే చేస్తే చాలు. ముహూర్త మ్యాట్రిమోనీని ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి.
Corona second wave వస్తుందన్న కేంద్రం సూచనలతో పాటు బ్రిటన్ దేశంలో స్ట్రెయిన్ వైరస్ వ్యాప్తి పరిస్థితులను అంచనా వేసి వైద్య శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంగళవారం జరిగిన సమీక్షా సమావేశంలో సూచించారు సీఎం జగన్. విదేశాల నుంచి ముఖ్యంగా Britain, France, Australia, Ireland, Europe వంటి దేశాల నుంచి వచ్చే వారి వివరాలు సేకరించి వారికి కరోనా పరీక్షలు నిర్వహించాలని సూచించారు. నెగిటివ్ వచ్చినా పదిహేను రోజులు హోం క్వారంటైన్లో ఉండే విధంగా సూచనలు, సలహాలు ఇవ్వాలని, అవసరమైతే కోవిడ్ సెంటర్కు తరలించాలని అధికారులను కోరారు. బ్రిటన్లో పరిస్థితి దారుణంగా ఉన్నట్లు నివేదికలు వస్తున్నాయని, అంతర్జాతీయ విమాన సర్వీసులను కూడా నిలిపివేసే పరిస్థితికి వచ్చిందని, ఈ విషయాలను గుర్తుంచుకుని వైద్య శాఖతో పాటు ఇతర ప్రభుత్వ యంత్రాంగం తగిన ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. వ్యాక్సిన్ వస్తే పంపిణీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సూచించిన విధంగా కమిటీలు ఏర్పాటు చేసి సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. రాబోయే పండుగలను దృష్టిలో పెట్టుకుని ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, కోవిడ్ సెంటర్లలో పరిస్థితులను కూడా పరిశీలించాలని కోరారు.